అందరికి నమస్కారం అండి. మష్రూమ్స్ పన్నీర్ కర్రీ అండి ఇది. 2 ప్యాకెట్స్ మష్రూమ్స్, ఒక ప్యాకెట్ వచ్చేసరికి పన్నీర్ అండి 200 గ్రామ్స్, టమోటాలు 4, ఉల్లిపాయ వచ్చేసరికి చిన్నవి 3 అండి, కొత్తిమీర, ఇక గ్రేవీకి కావాల్సినవి గసగసాలండి కొంచెం, జీడిపప్పులు వచ్చేసరికి ఒక 8, ఎండుమిర్చి వచ్చేసరికి ఒక 9 అండి. ఇవి కొంచెం కొబ్బరి, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. ధనియాల పొడి అండి, దీనికి కావాల్సినవి. అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో గ్రీన్ పీస్ కొన్ని అండి, సగమే వేస్తాను, అన్నీ వేయను. 4 గరిటెలు చిన్నదండి, 4 శనగ నూనె. దీనిలో షాజీరా వేసుకోండి, బాగుంటుంది. జీలకర్ర బదులు షాజీరా, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, సరిపోయింది. కొంచెం పసుపు అండి, 2 స్పూన్లు కరెక్ట్గా సాల్ట్ అండి. టమోటా అండి, గ్రీన్ బఠానీస్ ఇప్పుడే వేసుకోవాలి, మగ్గిపోయింది. ఇప్పుడే వేసుకోవాలండి ఇది. మష్రూమ్స్ మగ్గిపోతాయి, సిమ్లో పెట్టేసుకుంటే మగ్గిపోతాయి అన్నమాట. టమోటా ఉరకనే మగ్గిపోయిద్ది, అది పెద్ద అవసరం లేదు, వాటర్ ఏం కాబట్టి అన్నీ మగ్గుతాయి. కలేసుకొని మూత పెట్టేసుకుంటే వీటితో పాటు అవి మగ్గిపోతాయి. వాటర్ వచ్చేస్తుందండి. వాటర్ చూసి మళ్ళీ వాటర్ వేసుకోవడమే మనము. ఇగో ఇవి ఇంత సైజువి నేను అలానే వేసాను, బాగుంటాయని. ఎంత ఇది మటన్ కర్రీలాగా ఉంటుందండి ఇది టేస్ట్ మాత్రము. మష్రూమ్స్ ఫ్రెష్వి వేసుకోవాలండి, ఇవి ఫ్రెష్వి అన్నమాట. చూడండి కొంచెం నల్లగా వచ్చేస్తాయి. ఆ నల్లగా వచ్చిందంటే ఇంకా టేస్ట్ ఉండవు అవి. ఫ్రెష్గా చేసుకోవాలి, తీసుకోగానే చేసుకోవాలి మష్రూమ్స్.
ఇదిగోండి, వాటరు బాగా వచ్చేసేసింది. దీంట్లో ఇంకా ఇప్పుడు వేసేసుకోవాలి. టమాటా కూడా మగ్గిపోయిందండి. టమోటాలు ఎక్కువసేపు మగ్గి, ఉల్లిపాయ మగ్గి, అన్నీ మగ్గాలైతే టేస్ట్లు పోతాయండి. ఉల్లిపాయ అంటే కొంచెం వేగితే కొంచెం బాగుంటుంది, కానీ ఈ టమోటా కూడా కొంచెమే మగ్గాలండి. అన్నీ కొంచెం కొంచెం మగ్గితే ఆల్రెడీ మళ్ళీ ఉడికేటప్పుడు ఉడుకుతుంది కదా, సరిపోయింది. ఇదండి పేస్ట్ మనం చేసుకుంది. ఇక కారం వేయని అవసరంలా. దీంట్లో కొంచెము మెంతికూర వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. మెంతికూర ఇప్పుడు దొరకట్లేదు. స్పూన్ ధనియాల పొడి అండి. కొంచెం కొత్తిమీర. ఇక పన్నీర్ వచ్చేసరికి లాస్ట్లో వేసుకోవాలండి. ఇంకా కొంచెం మిడిల్లో పెట్టేసుకొని, కొంచెం వాటర్ వేసేసుకొని, మిడిల్లో పెట్టేసుకొని మాకు బాగా కర్రీ ఉడుకుద్దండి, టేస్ట్ బాగా వస్తుంది. స్లోగా ఉడికితేనే బాగా వస్తుంది. మనం ఇవన్నీ చేసుకునేటప్పుడు హై పెట్టుకోవాలి, తర్వాత మీడియం పెట్టుకోవాలి. ఇదిగోండి, వాటరు ఒక అర గ్లాస్ పోసాను. అర గ్లాస్ వాటరు మూత పెట్టేసాను. ఇంకా మిడిల్లో పెట్టేసుకోవడమే. పన్నీర్ వేసుకోవాలి. ఉడకనొచ్చింది. కొంచెం వాటర్ తక్కువైనట్టు అనిపిస్తుందండి, కొంచెం వేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత చూసి ఆఫ్ చేసుకోవడమే. కర్రీ రెడీ అయిపోయిందండి చాలా వరకు. పన్నీర్ వేసాం కదా, కాసేపు ఉడకాలి. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇలానే ఉండాలండి. Thank you for watching.